మన జమ్మికుంట ఛానల్లో మీ వృత్తి వ్యాపార ప్రకటనలకే స్క్రీన్ పై కనిపించే నంబర్ను సంప్రదించండి మన జమ్మికుంట మన లోకల్ న్యూస్ కు స్వాగతం తాజా వార్తల కోసం ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెలైకాన్ నొక్కండి జేబీమ్ జైన్సన్ అనే కార్యక్రమం గౌరవ పార్టీ అధ్యక్షులు సోదరుడు సుంకర్ రిప్తి గారి ఆధ్వర్యంలో కోటగడ గ్రామంలో తొమ్మిది పది పదకొండు వార్డులలో మరి గౌరవ మాజీ కౌన్సిలర్ మన మా రామమూర్తి గారు అలాగే రెడ్డి కళావతి మోహన్ గారు అలాగే ఈ ఈ వార్డు మూడు వార్డుల ఇన్ఛార్జీలు కార్యకర్తలు నాయకులు ప్రజలు మరి సీనియర్ నాయకులు సదానందం గారు రవి గారు మరి సారంగం గారు అందరి పేరుపైన మహిళా సమితి పనులు అధ్యక్షురాలు స్వప్న గారు అందరూ పేరుపైన ఏమనుకోవద్దు ఈ కార్యక్రమాన్ని మరి అందరూ కూడా పాల్గొని విజయంతం చేశారు వారికి నేను ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి జయబాబు అంటే జాతీయ పార్టీ ఏర్పాటు చేసుకొని వంద సందర్భ వంద సంవత్సరాలు అయిన సందర్భంగా మరి ఈ దేశానికి ప్రజలకి ఏం పని సేవ చేసింది అనే దాన్ని గుర్తు చేసే విధంగా అలాగే అంటే గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని రూపొందించి ఈ ప్రజల కొరకు సంవత్సరాల కొరకు హక్కుల కొరకు మరి రాజ్యాంగంలో పొందుపరిచిన విషయాలను గెలిచిపరిచే విధంగా అలాగే మరి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి ఏ విధంగా మరి ఇప్పుడున్న జాతీయ పార్టీ బీజేపీ మరి అవమానపరుస్తూ దాన్ని అవలన చేస్తూ దాన్ని నీరుగారుతున్న సందర్భాన్ని ప్రజలు చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది మరి వంద సంవత్సరాలలో ఈ దేశం కొరకు మరి గాంధీ కాంచెలు చురువు చేస్తే నెహ్రూ గారు కావచ్చు ఇందిరాగాంధీ కావచ్చు రాజీవ్ గాంధీ కావచ్చు మరి వీళ్ళందరూ కూడా వారి ప్రాణాలొడ్డి మరి ఈ దేశం కొరకు మరి త్యాగం చేసి ఈ ప్రజాస్వామ్యంలో మరి ఈ ప్రజల అభివృద్ధికి పనిచేసిన వాళ్ళు మరి ఎన్నో సంస్కరణలు ఎన్నో చేపట్టి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి మరి ఈ ప్రజలు సేవ్ చేసిన వారు మరి అప్పుడు బీజేపీ పార్టీ ఉన్నదాని ఒక ప్రశ్న వేసుకోవాలి మరి బీజేపీ పార్టీ వచ్చి పెత్తం దారి వ్యవస్థను సహకరించుకుంటూ మరి పెత్తంబారి వ్యవస్థనే అభివృద్ధి చెందుతూ తాజా వార్తల కోసం ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి